మధ్యలో ఎవరున్నా ఏమున్నా కూడా ఏంటంటే మనది కంపెనీ అవుట్లెట్. ఇక్కడ కంపెనీకి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ మనమే చేసినాం.
కంపెనీ. అవు.
విత్తనాలను తయారు చేయడం అనేది మనమే.
అవు.
అంటే ఇక్కడ ఏంటంటే డీలర్ కాదు మనం, విత్తనాలు తయారు చేసి మనమే రైతులకి పొలానికి తగ్గ విత్తనాలు ఇస్తున్నాం.
ఆ. సరే.
అయితే దీనివల్ల ఏమవుతుందంటే అంటే మధ్యలో వాళ్ళు ఏం చేస్తున్నారు, వంద రూపాయలు వాడి కమిషన్ కోసం మిగిలించుకోవడం కోసము ఆడ విత్తనాలు అని మిమ్మల్ని పంపిస్తున్నాడు. కానీ ఆరు నెలల కాలం మీరు కష్టపడుతున్నారు. ఇది ఒక్కటి గమనించాలి. యాభై రూపాయలు వంద రూపాయలు తక్కువ పక్కన పెట్టండి, నాలుగు కింటాలు ఎక్కువైతే మీరు ఆలోచన చేస్తారు కదా, అవునా కదా? ఆరు నెలల కాలం మీరు ఇబ్బంది పడకుండా పంట మంచిగా వచ్చిందంటే ఏడెనిమిది క్వింటాలు వచ్చే కాడికి పద్నాలుగు క్వింటాలు పదిహేను క్వింటాలు వచ్చిందనుకో, అది మీకే లాభం. రెండోది ఏంటంటే ప్రతి దానికి బిల్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరు అమ్మినా ఏమమ్మినా, నేనున్నా నా షాప్లో ఇంకోరు కానీ ఇంకో షాప్లో తీసుకున్నా కూడా బిల్లు ఉండాలి.
అవు.
ఎందుకు బిల్లు ఉండాలంటే బిల్లు ఉంటే నువ్వు రేపన్నాడు ఏమైనా ప్రాబ్లం ఉన్నా అడగడానికి వస్తుంది.
ఖచ్చితంగా.
తెల్ల పేపర్ మీద ఎవరు కూడా కొనకండి. మీ రైతులందరూ కూడా ఒకటే చెప్తున్నా ఏంటంటే తెల్ల పేపర్ మీద కొంటే అది డూప్లికేటే.
సరే. ఉమ్.
వాడు గ్యారంటీ ఉంటే బాధ్యత బిల్లు ఇస్తాడు.
అవు.
బిల్ తీసుకుంటే మనం అడగడానికి కూడా అంటే మంచిగా ఉండని మంచిగా లేకపోయినా అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది.
నిదానంగా ఉంటుందండి.
కాబట్టి మనం అంత దూరం నుంచి మనం వస్తున్నామంట అంటే విత్తనాలు క్వాలిటీ ఉన్నాయి కాబట్టి మనం రావాలి. ఇప్పుడు సార్ వచ్చేసి ఏంటంటే జీవన్గిలో లాస్ట్ ఇయర్ మనం ఏంటంటే డెబ్బై వంద ఎకరాలు ఇచ్చినాం. జీవన్గి ఇక్కడికి వచ్చేసే వరకు ఏంటంటే దాదాపుగా డెబ్బై ఎనభై కిలోమీటర్లు. అంత దూరం నుంచి పక్కన ఆయన చూసి అంటే పొలం మంచిగా ఉంది, మంచిగా చేసిండు, కష్టపడే పెద్ద ఆయన దాదాపు పదిహేను ఎకరాలు ఒకటే నాటుతాడు, పత్తే నాటుతాడు.
ఈడికి రా. ఇగో ఈడికి మన సిద్ధార్థ స్కూల్ ఎదురుగా.
అట్లాంటి వ్యక్తి మన దగ్గరికి ఈరోజు ఇక్కడికి రాగలిగిండంటే అంటే వేరే షాపులు లేకనే కాదు కదా,
హలో హలో మామ,
ఆహాహా.
హలో,
క్వాలిటీ రావాలా, వేసే విధానాన్ని కూడా మనం ఏంటంటే దగ్గర నాటొద్దు.
ఈడ ఏడున్నావు పోతున్నావు? ఇంటికి పోతున్నావా?
ప్రతి రైతు ఏంటంటే దగ్గర నాటే కాయలు మురిగిపోతాయి.
ఇంత పక్కగా చంపుకుంటే
హలో,
ఎందుకంటే ఫీట్న్నర నుంచి రెండు ఫీట్ల మధ్యలో నాటాలి.
ఏడున్నావు?
అవును.
దానివల్ల ఏంటంటే క్రాప్ మంచిగా వస్తుంది, రెబ్బలు
ఇగో లేదు, ఇగో
అవును.
మంచిగా వస్తాయి, క్రాప్ మంచిగా వస్తుంది.
వంగ.
సిద్ధార్థ స్కూల్ ఎదురుగా రా, మేము ఈడనే ఉన్నాము.
ఇవన్నీ కూడా ఏంటంటే పంట మీకు మంచిగా రావడానికే. అయితే ఇంకోటి ఏంటంటే మనము లాస్ట్ ఇయర్ అట్ లాస్ట్ ఇయర్ మనకు మందుల పర్మిషన్ రాలేకుండే.
సిద్ధార్థ స్కూల్ ఎదురుగా రా, మేము అక్కడ కూర్చున్నాం. ఇంటికి పోతున్నావా?
ఆ మందులు కూడా ఏంటంటే ఒక్కసారి మన మందు కొడితే దాదాపుగా ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల వరకు పురుగు రాకూడదు, అట్లాంటి మందులు వాడాలి. పది రూపాయలు ఎక్కువైనా కూడా.
సరే.
మళ్ళా మళ్ళీ మందులు కొడుతున్నా కొట్టినప్పుడు నాలుగు వేల ఐదు వేల ఒకటేసారి.
ఉమ్. వారానికి రెండు మాటలు అంటే మనకే ఎఫెక్ట్ సార్.
నేను అదే అదే అంటున్నా. ఇప్పుడు ఈడ ఈడంటే వంద రూపాయలు ఎక్కువైనా కూడా క్వాలిటీ తీసుకోండి. మళ్ళీ అడగనీకి సార్ ఇప్పుడు మీరు మందు కొట్టినాం పురుగు రాలే సరిపోలేదు అని మీరు అడగొచ్చు. అదే నువ్వు మూడు సార్లు అది ఇది ఏమంటారు డీలరు, ఇది లేకపోతే ఇది కొట్టు అంటాడు. అది కొట్టినప్పుడు అయితే ఊది పూర్తి అయ్యాడు కదా, అవునా కదా?
డబ్బులు పడిపోతుంది మాకు.
ప్రతి రైతు కూడా మనం ఏంటంటే ఆ విధంగా ఆలోచించి మంచి మందులు తీసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే మన పొలానికి తగ్గట్టు ఇప్పుడు సపోజ్ పెద్ద ఆయనకు ఉంది నల్ల పొలము, నీకుంది బడ్జు.
అవు.